ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో నారాయణాయ. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు అందరికీ పైన మహాదేవుడి యొక్క ఆశీస్సులు, కార్తీక దామోదరుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. అలాగనే 1-11-2025 నుండి 30-11-2025 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు వీక్షింపజేద్దాం. కర్కాటక రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, కన్యరాశిలో శుక్ర సంచార స్థితి, తులారాశిలో రవి సంచార స్థితి, వృశ్చిక రాశిలో కుజుడు మరియు బుధ సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుడి యొక్క సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. తులారాశి వారికి ఏడాది తర్వాత రవి భగవానుడు తులారాశిలో సంచారం చేయునప్పుడు కార్తీక మాసంలో పూర్ణిమ తిథి ఎందున కాలభైరవ జయంతి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించడం వలన గ్రహదోషం తొలగి ఐశ్వర్యానికి ఆనందానికి ఎలా స్వాగతం పలకాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. తులారాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా చిత్తా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, స్వాతి నక్షత్రంలోని 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదములు కలిపితే తులారాశి. రాశాధిపతి శుక్ర భగవానుడు. ఏడాది తర్వాత రవి భగవానుడు తులారాశిలో శత్రుస్థానంలో సంచారం చేయడం వలన అనవసర ప్రయాణాలు, పెట్టుబడులు, అధిక ఖర్చులు, మనశ్శాంతి లేకపోవడం, అనారోగ్యం, దూరవాయు జల ప్రయాణాల్లో ఇబ్బందులు, అలాగా ఈతకు వెళ్ళిన వాళ్ళు ఆటంకాలు, అనేక రకాలమైన అగ్ని ప్రమాదాలు, ఆయుధ ప్రమాదాలు, యంత్ర ప్రమాదాలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. రెండవ స్థానంలో కుజుడు బుధుడితో కలిపి స్వక్షేత్ర సంచార స్థితిలో ఉండడం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు, కుజదోష ప్రభావం కారణం వలన తీవ్రమైన కోపము, అజ్ఞానము, ఆటంకం వలన అనేక రకాల ఇబ్బందికి గురయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. సంతాన స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన స్థిరాస్తులు, చిరాస్తులు, పిల్లల యొక్క చదువులు అభివృద్ధి కోసం ప్రయత్నం చేసేవారు కొద్దిపాటి ఓపిక చాలా అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. ఆరవ స్థానంలో శని భగవానుడు ఉండడం వలన రుణ సమస్య, రోగ సమస్య, దీర్ఘకాలికమైన వ్యాధులు, అనేక రకాలైన అంటువ్యాధులు, అంటే సీజనల్గా వచ్చేటువంటి జలుబు పరిస్థితి అధికంగా ఉంటాయి. నిత్యము చోరభయం, అగ్నిభయం, అనారోగ్య భయంతో కొట్టిమెట్టాడే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. అదే కాకుండా రాజ్యస్థానంలో దేవగురు బృహస్పతి జలరాశిలో సంచారం చేయడం వలన వృత్తి, ఉద్యోగ, వ్యాపార కార్యక్రమాల్లో మంచి అవకాశాలు రాబోతున్నాయి. ప్రమోషన్స్, ఉన్నత స్థితి జీవితాన్ని కూడా మీరు పొందబోతున్నారు. అలాగే ఏకాదశ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన సంపూర్ణమైనటువంటి ల్యాప్టాప్లు, కొత్త ఫోన్లు, ఇంటికి ఉపయోగపడే ఎలక్ట్రికల్ వస్తువులు కొనుగోలు చేస్తూ ఆనందకర జీవితాన్ని కూడా పొందబోతున్నారు. కార్ల మార్పిడి, స్థలాలు యోగదాయకంగా ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో కార్తీక మాస పూర్ణిమ సందర్భంగా మహాదేవుడికి నవధాన్యములతో కూడుకున్న బొబ్బర్లతో కూడిన దీపాన్ని ఏర్పాటు చేయడం, తెల్లటి వస్త్రంతో అలంకారం చేయడము, తెల్లటి పుష్పాలతో అర్చన చేయడము, విభూతిని లలాట స్థానంలో ధరించడం, అలాగనే కాళభైరవ స్వామిని స్మరించడం వలన గ్రహదోషం తొలగి అదృష్టానికి దగ్గర అవుతారని చెప్పి గమనించాలి. నవంబర్ నెలలో ముఖ్యమైన పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. 5వ తారీఖున కార్తీక మాస పూర్ణిమ సందర్భంగా మహాదేవుడికి అభిషేకం, శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము, కార్తీక దామోదరుడి యొక్క పూజ, ఉసరి వృక్ష దీప దానము, ఉసరి వృక్షం కింద భోజనం ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని ఇస్తుందని గమనించాలి. అలాగనే 12వ తారీఖున కాశీక్షేత్రంలో కాళభైరవ స్వామి యొక్క జయంతి కనుక స్వామివారి యొక్క స్మరణ, ధ్యానము యోగదాయకం. 18వ తారీఖున సోమవారము త్రయోదశి మాస శివరాత్రి మహాదేవుడికి అభిషేకం చేసుకోవడం వలన కార్తీక మాసంలో ఏ ఒక్కరోజు చేసినా చేయకపోయినా ఆ రోజు చేసినా పుణ్య ఫలితం కలుగుతుందని చెప్పి గమనించాలి. 20వ తారీఖున కార్తీక మాస అమావాస్య గురువారము విశాఖ నక్షత్ర సందర్భంగా మనమందరము కూడా ఇంటిలో పోలి దీపాన్ని ఏర్పాటు చేసుకుందాం. సంపూర్ణంగా ఆ మజ్జిగ చిలికిన తర్వాత వచ్చేటువంటి వెన్నతో దీపాన్ని పెట్టడం వలన సకల గ్రహదోషం తొలగిపోతుందని చెప్పి కూడా గమనించాలి. 28వ తారీఖున మనము మార్గశీర్షమాస శుద్ధ అష్టమి శుక్రవారము కాళభైరవ జయంతి మనము దక్షిణాదిన జరుపుకుంటాం కనుక కాళభైరవ స్వామి స్మరణ, ధ్యానం యోగదాయకం అని చెప్పి గమనించాలి. ఇంకనూ మనం విజయం సాధించగలిగానంటే ఈ యొక్క పాత్ర కాళభైరవ స్వామి అక్షయ పాత్ర. ఈ పాత్రను ఇంట్లో ఉంచుకొని ఇలా శబ్దం చేసుకోవాలి.
ఈ పాత్రను ఇలా పూజామందిరంలో శబ్దం చేయడం వలన, ఓంకారనాదం వలన గ్రహదోషం తొలగి గ్రహ ఐశ్వర్యం కలుగుతుంది. ఈ కాళభైరవ స్వామి అక్షయ పాత్ర, కాళభైరవ హోమము 20 రకాల వస్తువులతో దిష్టి తీయించి మీకు ప్రసాదం అందజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగని మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయాన్ని రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా 100 సంవత్సరాల జాతకం రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో తెలియజేయడం జరుగుతుంది. అలాగని మీ వ్యక్తిగత జాతకంలో చాలామందికి డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత గవళ ద్వారా జ్యోతిష్యం చెప్పడం జరుగుతుంది. జాతకాన్ని తెలుసుకుందాం, గ్రహదోషాన్ని తొలగించుకుందాం, గ్రహ ఐశ్వర్యాన్ని స్వాగతం పలుకుదాం. ఈ కింది నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ శుభం, జయం, లాభం జరగడం కోరుకుంటూ ఆశీర్వచనం. శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శివార్పణమస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికన్నా ముందుగా మీరు ఈ వీడియోలో చూడాలన్నట్టయితే గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి. ఈ ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.